ఎన్టీఆర్ దేవర ట్రైలర్ చూస్తుంటే నా పుష్ప 2 పరిస్థితి ఏమిటి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. డైరెక్టర్ సుకుమార్ మనందరికీ తెలిసిందే, మంచి పవర్ఫుల్ కథలు రాస్తూ ఉంటాడు సుకుమార్. మరి అల్లు అర్జున్ని పెట్టి మరి పుష్ప 1 కూడా తీసింది తెలిసిందే. అందులో కూడా తాను ఏదైనా సినిమా తీసాడంటే అందులో ఖచ్చితంగా ఒక డైలాగ్, అదేవిధంగా ఒక పాట కూడా మరి అట్రాక్టివ్గా ఉంటాయి. ఆ యొక్క పాట, ఆ యొక్క డైలాగ్తోనే సూపర్ హిట్ని అందుకుంటాయి. తగ్గేదే లేదు అంటూ మరి పుష్ప 1లో అదేవిధంగా మరి పాట శ్రీవల్లి సాంగ్ అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంది. కేవలం ఆ సాంగ్ కొరకు, ఆ డైలాగ్ కోసం చూసిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఇక పుష్ప 2 కూడా డిజైన్ చేశారు, త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది అని కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి దానికి సంబంధించి అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కానీ రీసెంట్గా మరి కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న junior NTR movie Devara trailer release అవడంతో ఇక ఆ ట్రైలర్ చూసిన డైరెక్టర్ సుకుమార్ ఈ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక ఆ ట్రైలర్ చూస్తుంటే సినిమా ఎలా ఉండబోతుందో ఊహించుకోవచ్చు, అంటే అంత పవర్ఫుల్గా ఉండబోతుంది. ఇక ఈ సినిమా ముందు నా సినిమా ఎట్లా అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయట.